Hi guys, welcome back to our YouTube channel Nisha Legend seven eight Vlogs. Guys, ఇవాళ అయితే మేము మధిర మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాము. అయితే గైస్, ఇక్కడ అయితే శివరాత్రి కదా, శివరాత్రికి ఇక్కడ పెద్ద తిరునాళ్ళ జరుగుతుంది. ఇక్కడ చాలా మధిరలో, మధిర ఆంధ్రాకి తెలంగాణకి బార్డర్ చాలా పెద్దది చెరువు. మునిగేటోళ్ళు శివరాత్రి రోజు పోతారు. ఇవాళ ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెవెంత్ వెళ్తున్నాం మేము, ఎందుకంటే మునిగేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎందుకులే అనేసి మేము వెళ్తున్నాము. త్రీ డేస్ పెడతారు గైస్. శివరాత్రికి ముందు రోజు twenty fifth, twenty sixth, twenty seventh పెడతారు. ఇవాళ లాస్ట్ డే, మేము వెళ్తున్నాము, మీకు చూపిస్తాను చూడండి గాయస్. గాయస్, నేనైతే చెప్పాను కదా మీకు తిరునాళ్ళు చూపిస్తాను. ఇక్కడ మధిరలో చాలా పెద్ద తిరునాళ్ళు జరుగుతుంది చూడండి. ఇది మొత్తం తిరునాలే, ఫస్ట్లోనే ఉంది ఇంకా చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ పార్కింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా తిరునాళ్ళనే అంటారు గైస్. ఇక్కడ చూడండి, బట్టలు అమ్ముతారు అక్కడ లోపల, అక్కడ బాగుంటది చూడండి. ఇగో గైస్, ఇదైతే మనకి తిరునాళ్ళు చూడండి. రెండు జెండు వీళ్ళు చూడండి, చూడండి ఎంత స్పీడ్గా ఇదైతే నేను గైస్, ఇక్కడైతే చెవులీలు, రింగులు ఇవన్నీ ఉంటాయి చూడండి గాయస్.
ఇవ్వండి, నలభై రూపాయలు వేసి.
ఇది గాయస్ మా చెరువు, మధిర చెరువు అంటారు. ఇది గాయస్ మా చెరువు చూడండి, చూడండి ఎట్లుందో చూడండి, చాలా బాగుంది కదా. రాయలసీమలో కూడా ఇంత పెద్దది ఉండదు, అంటే చిన్న చిన్న ఉంటాయి, అవి గిట్టంగా దగ్గర దగ్గర పక్క పక్కన ఉంటాయి. చూడండి, చాలా పెద్దది చెరువు, చాలా పెద్దది చూడండి ఎంత పెద్దదో చూడండి, ఎంత పెద్దదో గాయస్ చూడండి. గాయస్, ఇక్కడ ఒక తాతయ్య కూర్చున్నాడు, కంకులో తాతయ్యను చూడండి అన్నాడు తాతయ్య. చూడండి ఎంత బాగుందో ఇక్కడ ఇంత చూడండి గాయస్. ఇక్కడ మన తాతయ్య ఒక ఆయన కూర్చుండు చూడండి.
అంత స్పీడ్ ఏం పోదుగా. అరుస్తున్నారు.
చూడండి గాయస్, ఇక్కడైతే ఇది ట్రైన్, మన వాళ్ళకి ఫ్యామిలీ ట్రైన్. చూడండి జైంట్ వీలు, ఇందాక నుంచి ఇలా అదే చూపిస్తున్నా. చూడండి ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. అక్కడ చూడండి ఎంత పెద్దదో, సూపర్ ఫాస్ట్ ట్రైన్, అల్ట్రావైలెట్.
ఓయమ్మ, దానికే జైంట్ వీల్ ఎక్కుదాం అన్నారుగా. లక్కీ లక్కీ, ఎవరు భయం వాళ్ళకే. నాని బాగానే ఉండవు, లెక్క ఏడుస్తుంది. ఫాస్ట్ పోయినప్పుడు
లక్కీ ఏడుస్తుంది.
భయం వేస్తుంది. మామూలుగా ఉండదు, ఇసురు కొట్టింది.
అవును, బాగుంది కదా.
ఫోటో అయిపోయిందా? ఫోటో తీసారా? రైట్.
మమ్మీ, వంద రూపాయలు నాకు తీసుకో.
పాపా కావాలా? రెండు వందలు.
ఇంట్లో పెట్టు.
ఇదిగో నూట ముప్పై.
చూడండి ఎంత బాగున్నాయో.